ఇప్పుడైతే దోశల్లోకైనా బోండాలకైనా ఊతప్పం అనే కాదు, పులి బొంగరం అనే కాదు, గుంత పొంగనాలనే కాదు, వీటిలోకైతే టేస్టీగా చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. నిజంగా సూపర్గా ఉంటుందండి. చూసారు కదా, ఉల్లిపాయలు కావాల్సినవి అయితే ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, తర్వాత అన్నీ శుభ్రంగా ఉల్లిపాయలన్నీ తొడియాలు మిరపకాయలు తొడియాలు ఉంచుకొని సరిపడ చింతపండు, ఒక ఉల్లిపాయ, ఇలా ఒక్క ఉల్లిపాయ ముందు వేసుకోవాలండి. ఇవి ఇలా కట్ చేసుకొని ఈ మిరపకాయలు మొత్తం మిరపకాయలు, చింతపండు, ఒక్క ఉల్లిపాయ కట్ చేసుకొని తర్వాత మిక్సీ జార్లో వేసుకొని సరిపడ ఉప్పు అయితే వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు తర్వాత వేస్తానండి, అది ఎప్పుడు వేస్తాననేది చూపిస్తాను. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్నాం కదా, చూసారు కదండి, బాగా ముందు వేసినవి అయితే ఇలా గుజ్జుగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలా. కొంచెం వాటర్ అయితే వేసి ఇవి ఇలా మెత్తగా మెదిగిన తర్వాత మిగతా ఉల్లిపాయలు చూపించాను కదండి, అవి అయితే ఇలా కట్ చేసి మిక్సీలో వేసేసుకున్న తర్వాత ఎక్కువ మిక్సీ తిప్పేసేయకూడదండి. కచ్చా పచ్చాగా పట్టుకుంటే నీ ఉల్లిగడ్డల చట్నీ అనేది టేస్ట్గా ఉంటుంది. మెత్తగా మిక్సీ పట్టుకుని అంటే అస్సలు రుచి ఉండదు. చూసారు కదండి, కచ్చా పచ్చాగా ఇలా రెడీ చేసుకుని చట్నీ అయితే మాత్రం ఈ నేను చేసిన ఎర్ర చట్నీ నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్.